ఈ అమ్మాయి ఫ్లవర్ బొకే తెచ్చి తన బాయ్ ఫ్రెండ్ను ప్రపోజ్ చేస్తుంది. కానీ బాయ్ ఫ్రెండ్ ఏమీ రెస్పాండ్ అవ్వడు. ఇంతలో కోటీశ్వరుల అమ్మాయి వచ్చి బాయ్ ఫ్రెండ్ చేతిని పట్టుకుంటుంది. వాస్తవానికి బాయ్ ఫ్రెండ్ కూడా కోటీశ్వరుల అమ్మాయితో ప్రేమలో ఉన్నాడు. ఇది చూసి ఈ అమ్మాయి బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన బాయ్ ఫ్రెండ్ మనం పెళ్లి చేసుకుందామని మాట ఇచ్చి ఇంకొక అమ్మాయిని ప్రేమించడం తట్టుకోలేకపోతుంది. ఇంతలో ఈమెకు పక్కనే ఒక కన్స్ట్రక్షన్ వర్కర్ను చూస్తుంది. అయితే అతడికి కూడా పేదవాడని పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి తిట్టేసి వెళ్లిపోతుంది. వెంటనే ఈ అమ్మాయి అతడి దగ్గరకు వెళ్లి ఫ్లవర్స్ ఇస్తుంది. అలాగే మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ నాకు మంచి ఉద్యోగం ఉంది, నీకేమీ ఇబ్బంది లేకపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమె నిజాయితీకి మెచ్చుకుని నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్తాడు. అయితే వాస్తవానికి ఈ కుర్రాడు పెద్ద కోటీశ్వరుడు అని ఈ అమ్మాయికి తెలియదు. కానీ ఇతడు కావాలనే పేదవాడిగా నటిస్తాడు. ఎందుకంటే తనకు వచ్చే అమ్మాయి తన ఆస్తిని చూసి కాకుండా మనసుని చూసి రావాలని అనుకుంటాడు. అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ రోజున ఈ అమ్మాయికి లగ్జరీ గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటాడు. అయితే ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఈమె దగ్గరికి వస్తాడు. అలాగే ఈమెతో ఇప్పటికీ ఏమి మించిపోలేదని, నీకు ఎక్కువ ఆస్తి ఉంటే చెప్పు, ఆమెను వదిలేసి నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఇతడిని అసహించుకుంటుంది. ఇంతలో ఈ అమ్మాయి భర్త అక్కడికి వస్తాడు. అలాగే ఇతడి చేతిని లాగి పక్కకు తోసేస్తాడు. అప్పుడు ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఈమె నిజంగా కన్స్ట్రక్షన్ వర్కర్ను పెళ్లి చేసుకోవడాన్ని నమ్మలేకపోతాడు. దీంతో అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి కాబోయే తన భర్తను తీసుకుని తన తల్లిని చూడడానికి వెళుతుంది. అప్పుడు తల్లి కూతురుకు పెళ్లి అవుతుందని సంతోషించి తన కూతుర్ని జాగ్రత్తగా చూసుకోమని ఈ కుర్రాడికి చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడు మీ కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటానని మాట ఇస్తాడు. ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి తన భర్తతో ఫోన్ మాట్లాడుతూ వెడుతుండగా ఒక్కసారిగా ఈమెను కిడ్నాప్ చేస్తారు. అయితే మీటింగ్లో ఉన్న ఈ కుర్రాడు తన భార్యకు ప్రమాదం జరిగిందని భావించి వెంటనే మీటింగ్ ఆపి అందరినీ తన భార్య ఆచూకీ వెతకమని చెప్తాడు. అయితే ఈ అమ్మాయిని కిడ్నాపర్లు కట్టేసి కొడుతూ ఉంటారు. నిజానికి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేపించింది ఆ కోటీశ్వరుల అమ్మాయి. ఎందుకంటే ఈమె మళ్లీ తన బాయ్ ఫ్రెండ్ దగ్గరకు తిరిగి వస్తుందని ఆ కోటీశ్వరుల అమ్మాయి. అందుకని ఈమెను కిడ్నాప్ చేపించగా కిడ్నాపర్లు ఈమెను దారుణంగా కొడుతూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక్కసారిగా ఈ అమ్మాయి భర్త తన అనుచరులతో వస్తాడు. అలాగే తన భార్య మీద చేయి వేసిన వాళ్ళని రప్పా రప్పా నరికేయమని చెప్తాడు. ఇలాంటి స్టోరీలు రోజూ చూడాలంటే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.